నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మీకు ఇష్టమైన కలర్ను బట్టి మీ ప్లస్లు మైనస్లు ఏంటో తెలుసుకుందాం. జాతకాలు, రంగురాళ్ళు, ఇతరత్రాల విషయాల గురించి పక్కన పెడితే psychology అనే అంశాన్ని మాత్రం చాలామంది ఆమోదిస్తున్నారు. కొన్ని అలవాట్లను బట్టి వారి వారి వ్యక్తిత్వాలను, కొన్ని ఇష్టాలను బట్టి వారి వారి యాటిట్యూడ్ను, స్పందించే తీరును బట్టి మెచ్యూరిటీ లెవెల్ను అటు ఇటుగా లెక్క కట్టొచ్చట. మరి దానిలో భాగంగానే ఇప్పుడు మనం colour psychology గురించి తెలుసుకుందాం. నచ్చిన కలర్ను బట్టి సదరు వ్యక్తి ప్లస్లేంటో మైనస్లేంటో సరదాగా ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మొదటగా తెలుపు రంగు మీకు ఇష్టమైతే మీ ప్లస్లు మంచి ఆలోచనలు ఉంటాయి, టెన్షన్స్ తక్కువ ఉంటుంది, ప్రశాంతత ఎక్కువ ఉంటుంది. మరి minus వచ్చేసి ఎవరిని పడితే వారిని త్వరగా నమ్ముతారు, మోసపోవడం అలవాటు. ఇక రెండవది పసుపు రంగు అంటే ఎల్లో కలర్ అన్నమాట. వీళ్ళకి plus వచ్చేసి తెలివి ఎక్కువగా ఉంటుంది, నిద్ర ఎక్కువగా ఉంటుంది, రొమాంటిక్ కూడా. అయితే minus వచ్చేసి ఆరోగ్యాన్ని పట్టించుకోరు, తమను తాము ఎక్కువగా ఊహించుకుంటారు, కోపం ఎక్కువ. మరి రెడ్ కలర్ అంటే ఎరుపు రంగు మీకు ఇష్టమైతే plus వచ్చేసి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు, సామాజిక బాధ్యత ఎక్కువ. మరి minus వచ్చేసి తమలాగే ప్రతి ఒక్కరూ ఉండాలనుకుంటారు, చిన్న విషయానికి గొడవ పెట్టుకుంటూ ఉంటారు. గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చ మీకు ఇష్టమైతే plus వచ్చేసి లీడర్ లక్షణాలు ఎక్కువ, అందరి దృష్టిని ఆకర్షిస్తుంటారు, ఫ్యూచర్ మీద పక్క ప్లానింగ్ ఉంటుంది. మరి minus వచ్చేసి ఈర్ష్య అసూయలు ఎక్కువ, అనుకున్న దానిని సాధించడం కోసం పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కూడా వెనకాడరు. ఇక లేత నీలం అంటే బ్లూ కలర్ ప్లస్లో వచ్చేసి మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ, ఇట్టే ప్రేమలు పడిపోతారు, మనుషులంటే మంచోళ్ళు అనే బేసిక్ ప్రిన్సిపల్ ఫాలో అవుతారు. మరి minus వచ్చేసి వీరి మంచితనం బయటికి చేతగానితనంగా కనిపిస్తూ ఉంటుంది. వీరి గురించి డెప్త్గా తెలియనంత వరకు ఫ్రెండ్స్ వీరిని చులకనగా చూస్తూ ఉంటారు. మరి గులాబీ రంగు అంటే పింక్ కలర్ ప్లస్లో వచ్చేసి దైవభక్తి ఎక్కువ, వారంలో ఒకసారి పక్కాగా దేవుడిని దర్శిస్తారు, పుణ్యక్షేత్రాల పర్యటనను పెట్టుకుంటారు, సహాయం చేయడంలో ముందుంటారు. మరి minus వచ్చేసి మూఢనమ్మకాలు ఎక్కువ, డబ్బును వృధాగా ఖర్చు చేస్తారు. కాషాయం కలర్ plus వచ్చేసి అందం మీద దృష్టి ఎక్కువ, ప్రయాణాలన్నా ఇష్టమే, పోటీతత్వం ఎక్కువ. మరి minus వీరిలో కూడా ఈశాసూయలు ఎక్కువ, అలసట ఎక్కువ. ఇక ఆఖరిగా బ్లాక్ కలర్ మీకు ఇష్టమైతే ప్లస్లో వచ్చేసి మొండి ధైర్యం ఎక్కువ, నలుగురిలో తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని ఆరాటపడతారు, దైవభక్తి తక్కువ. ఇక minus ఏకాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తారు, కలుపుకోలు తత్వం కూడా చాలా తక్కువ.
ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.